కందుకూరు నియోజకవర్గంలోని మన్నేటికోట గ్రామం సమీపంలో ఉన్న తిరుపతి కుంట ఎస్టీ కాలనీని Aam Aadmi Party Kandukur assembly convener Neti Maheswararao సోమవారం పర్యటించారు. కాలనీలో ఉన్న వర్షపు నీటిలోనే ప్రజలు వేదన కలిగే పరిస్థితుల్లో జీవిస్తున్నారని తెలుసుకుని కుటుంబాలు వ్యక్తపరిచిన సమస్యలు ఓపికగా విని అక్కడే స్థానికులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మహేశ్వరరావు మాట్లాడారు. కాలనీ వాసులు గతంలో మహేందర్ రెడ్డి వేరే చోట అన్ని సౌకర్యాలతో ఇల్లు కడతామని చెప్పారని, అయితే వాళ్ళు తరలించడానికి ముందుకు రాలేదని చెప్పారు. ఆ విషయాన్ని కూడా నేడు ప్రత్యక్షంగా పరిశీలించామన్నారు. తిరుపతి కుంట కాలనీ హైవేకి అత్యంత సమీపంలో ఉందని, రోడ్లు వేయడానికి, కాలనీని అభివృద్ధి చేయడానికి ఎలాంటి ఇబ్బంది లేని ప్రాంతం ఇదని, అయినా కూడా ముప్పై ఏళ్లుగా ఎస్సీ ఎస్టీ నిధుల నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన ఆనవాళ్లే లేవని తెలిపారు.
నాకే భయం లేదు, నేను అన్నిటికీ అన్నిటికీ స్థిరపడిపోయాను, అన్నిటికీ నేను
బాధపడతానంటే మేము ఎందుకు మా కోసం మీరు బాధపడతారు, మేము కూడా ఉంటాం.
నాకు అసలు బాధ అనిపించింది రియల్గా.
మేము దెబ్బలకైనా మాట్టుకుంటాం మేము కూడాను.
నేను రియల్గా ఏంటంటే ఈ ఈ ప్రాంతం రాలే. రెండోది నా వయసు నలభై ఐదేళ్ళు, నలభై ఐదేళ్ళలో ఈ ఊర్లో ఇలా ఉందని నాకే తెలియలే. అంటే ఒక్క వార్తోడు కూడా చేసిన పరిస్థితి లేదు. అయ్యారు కూడా చూడండి అయ్యా, వెళ్తారు. వీళ్ళు కూడా మనుషులే
మనుషులాగా కానట్లేదు సార్, పశువులా కానొస్తుంది సార్. అంటే పశువులాలే కానొస్తున్నారు.
వాళ్ళ దృష్టి పశువులు కూడా కాదు కాదు, వాళ్ళ దృష్టిలో పశువులు కూడా ఏంటేస్తారు, ఎందుకు ఉపయోగపడతాయి.
ఆ దృష్టిలో మేము పశువులమే.
వాళ్ళు బాగా భయపడుతున్నారు. దుర్మార్గం ఏంటంటే నీళ్ళల్లో కూడా వాళ్ళ సమస్య. కందుకూరు నియోజకవర్గంలోని మన్నేటికోట దగ్గర ఉన్న తిరుమలగుంట ఈ గ్రామంలో ఉన్న తిరుపతి గుంటల దాంట్లో ఇక్కడ ఉన్నాం. వీళ్ళు వార్తలో చూసిన దాన్ని బట్టి ఊరు మునిగిపోయిందని నేను చూపిస్తే, నేను నిన్న మా టీం వచ్చినప్పుడు వీళ్ళకి ఫెసిలిటీస్ కూడా లేదంటే కోటా బియ్యం ఇచ్చి వెళ్ళారని వాళ్ళు చెప్తే కొంత అవసరమైన అన్నీ కూడా నేను నా శక్తిలో చేయగలిగాను.
సమస్య ఏంటన్నది ఊళ్ళో వాళ్ళని కానీ వాళ్ళ వీళ్ళని కొంతమందిని కనుక్కుంటే వాళ్ళు చెప్పింది, వీళ్ళు ఇక్కడ గుంటలో ఉండటానికి ఇష్టపడ్డారు, బయటికి వెళ్తానికి ఇష్టపడలేదు. అందువల్ల సమస్య అంతటికి మూల కారణం అంటే ఏమన్నా తెలుసుకుందామని ఈరోజు మేము రావడం జరిగింది. ఇక్కడ చూస్తే నేనేమన్నా ఎక్కడన్నా గుంటలో ఉన్నారేమో అనుకున్నాను, గుంట కూడా కాదు. మీరు ఇక్కడ బ్యాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది, మొత్తం కూడా ఇది నార్మలే. సో ఇక్కడ ఈ ఒక్క ఇల్లు కూడా కాలనీ కట్టిన పరిస్థితి లేదు. ఏదన్నా ఇక్కడ సిమెంట్ కానీ అవి కనపడితే పాపం వీళ్ళు ఎవరన్నా బేల్దారు హైదరాబాద్ వెళ్ళి కట్టుకున్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎస్టీ బిడ్డలు వీళ్ళు. అంటే ఈ రోజు కాదు, వాళ్ళు చెప్తా ఉంటే ఎప్పుడమ్మా అంటే నేను పుట్టినప్పటి నుంచి ఇట్లా ఉందన్న అని చెప్తా ఉంటా. ఇక్కడ ముప్పై కాదు ఇంకా ఎక్కువ ఉందంటే ప్రతి సంవత్సరం వాన వచ్చినప్పుడల్లా పది రోజులు బిక్కు బిక్కు అంట వాళ్ళు ఏదో పెట్టిన దాంట్లో బతికే విధానము. నేను రెండమ్మా మీరు మాతో మాట్లాడదామంటే అన్న మీరు వస్తే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళు వీళ్ళు ఒత్తిడి చేస్తారన్నాను. వాళ్ళు నా దగ్గర రావటానికి కూడా భయపడుతున్న పరిస్థితి. ఆ ఈ రోజు నేను ఇక్కడికి వచ్చింది ఏంటంటే సమస్య చూసి మాట్లాడదామని. నేను ప్రభుత్వాలను అడుగుతా ఉంది, రెండు ప్రభుత్వాలని. సో ముఖ్యంగా మహేందర్ రెడ్డి గారు, మీరు ఇరవై సంవత్సరాలు పరిపాలన చేశారు. వాళ్ళు ఇక్కడ ఉంటారన్నప్పుడు వాళ్ళకి కాలనీ కట్టి వాళ్ళకి రోడ్డు వేయటంలో ఏమి ఇబ్బంది ఉంది? గ్రామస్తులు మాటిని గ్రామస్తులు వద్దన్నారని లేదా వేరే వాళ్ళు వద్దన్నారన్న యాంగిల్లో ఇక్కడ మీరు ఈ చర్య తీసుకోవటం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళు ఎక్కడ బతుకుతా ఉన్నారు అక్కడ ఇవ్వటమే కరెక్ట్ కదా. మళ్ళీ వీళ్ళ మీద నెపం చూసేసి వీళ్ళు మేము బయటకు తీసుకెళ్తానంటున్నాం, వీళ్ళే రాలేదు, వీళ్ళకి ఇంద్రభవనాలు కట్టిస్తానన్నాను అయినా రాలేదని వాళ్ళ మీద నింద మోపే విధానం. మళ్ళీ కొత్తగా వచ్చిన సో ఈయన ఇంక పట్టించుకోని పరిస్థితి ఉన్నాయి. ఇప్పుడు ఇంకా వైసీపీలో ఉన్న బుర్ర మధుసూదన్ రావు అయితే అసలు ఎటు వీళ్ళు ఎటు పోయారో కూడా తెలియదు. అంటే నేను వస్తే తప్ప ఇష్యూ హైలైట్ అవ్వని పరిస్థితి. అంటే ఇది దుర్మార్గం. ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీగా మేము చెప్పదలుచుకుంటున్నది, ఇక్కడ ఈ సమస్య పరిష్కారం అయ్యే కూడా నేను ఇక్కడ ఉంటా వీళ్ళతోటి. వీళ్ళందరూ కూడా ముక్త కంఠంతో మేము ఏడా ఉంటాం, మాకు ఇక్కడే రోడ్లు వేయండి, మాకు ఇక్కడే కాలనీలు కట్టేయండి, మాకు అవసరమైతే పిల్లలందరూ చదువుకోవటానికి స్కూల్ కట్టేయండి, ఇదే మీరు చేయాల్సిన పని నేను చెప్పదలుచుకుంటున్నా. పేదోడిని ధనికుడిని చేయబెల్లా, పేదోడిని పేదోళ్ళ బతకనివ్వండి, పేదోడిని పురుగ్గా చూసే విధానం నుంచి బయటికి రండి, ఆలోచన నుంచి బయటికి రండి, అది నేను చెప్పదలుచుకుంటా ఉంది. ఇక్కడ ఈరోజు వీళ్ళతో మీట్ అయ్యాను నేను. ఇరవై ఎనిమిది వరకు చూస్తాను, ఎందుకంటే తుఫానీ వర్క్ ప్రాసెస్లో ఉంది కాబట్టి ఇరవై ఎనిమిది లోపు వీళ్ళు కానీ దీని తాలూకు సొల్యూషన్ ఒక స్టేట్మెంటు ముఖ్యంగా నాగేశ్వరరావు గారికి చెప్తా ఉన్నా, దీన్ని నేను పరిష్కరిస్తాను, నేనున్నాను. రెండు నెలల్లో మూడు నెలల్లో టైం అయినా కానీ మీరు కానీ ప్రెస్లో చెప్పి మీరు కానీ కలెక్టర్ గారు కానీ వీళ్ళు కానీ మాట్లాడకపోతే నేను వీళ్ళతో కలిపి దీక్ష కూర్చుంటా. నేను వీళ్ళతో కలిపి అవసరమైతే హైవే పక్కన మేము దీక్ష కూర్చుంటాం, మొహమాటమే లేదు. వాళ్ళల్లో మీరు ఎంతమంది భయపెట్టినా వాళ్ళల్లో ఎవరు రాకపోయినా నేను ఒక్కడినైనా ఎండలో కూర్చుంటా. నాకు ఆ శక్తి ఉంది. ఈ ఇష్యూని జాతీయ స్థాయి ఇష్యూగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను కాబట్టి మేము నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పనిచేస్తాం. మేము ఎప్పుడు కూడా రాజకీయాల జోలికి వెళ్ళాం. మీకు ఒక అవకాశం ఉంది, ఆలోచించుకోండి. వాళ్ళంతా ఇక్కడే ఉండటానికి రెడీగా ఉన్నారు. రోడ్డు వేయండి, కాలనీలు వేయండి, అన్నీ మీ నుంచి స్టేట్మెంట్ హామీ ఇవ్వండి. అప్పటి వరకు మేము వదులుతాం. అదర్వైజ్ వాళ్ళని భయపెట్టాలి, ఈ ఊళ్ళో ఉండాలంటే మీరు భయపెట్టే పరిస్థితి కాదు. ఇక్కడ నేతి మహేశ్వరరావు అనేవాడు ఉన్నాడు కాబట్టి భయపెడతానికి వాళ్ళు సామాన్యులు కాదు. వాళ్ళ వెనక ఈ టోపీ ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, ఒక బలగం ఉందని మీ అందరికి కూడా చెప్పదలుచుకుంటూ మనం కూడా మారాలి. మనం కూడా మారితేనే సమాజం మారుతుంది అనేది మన రైతు సోదరులు కూడా చెప్పదలుచుకుంటుంది. మీరు కూడా వాళ్ళకి సహకరించి వాళ్ళు కట్టుకోవడానికి మీరు కూడా ముఖ్యంగా మన్నేట్టుకోవటం వాళ్ళు కూడా సో అభ్యుదయవాదులందరూ కూడా బయటకు వచ్చి వీళ్ళందరికీ మనం అండగా ఉండాలనేది పిలుపునిస్తున్నా. ధన్యవాదాలు.